భగవానికి జై. నారాయణఖేడ్ విశ్వకర్మ సోదరులు, వడ్ల కమ్మరోళ్ళు అందరూ కలిసి విశ్వకర్మ జయంతి ఇప్పుడు నారాయణఖేడ్లో పురస్కరించుకొని అన్ని కులస్తులతో నారాయణఖేడ్లో ప్రాంతం వడ్లగల్లి కాళికామాత టెంపుల్ దగ్గర విశ్వకర్మ జయంతి అంగరంగ వైభవంగా నుంచి.
పట్టణంలో ప్రతి సంవత్సరము సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతిని యజ్ఞ మహోత్సవం జరుగుతుంది కాబట్టి ఈసారి ఈ సంవత్సరం కూడా యజ్ఞ మహోత్సవాన్ని సద్వినియోగం చేసుకొని ఉదయము విశ్వకర్మ భవాని పూజ కార్యక్రమం, తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని, సాయంత్రం విశ్వకర్మ భగవా భగవానికి ఊరేగింపుతో నిమగ్నానికి తరలిస్తున్నాం.
పట్టణంలోని శ్రీ కాళికాదేవి మందిర ప్రాంగణంలో ప్రతి సంవత్సరం జరిగే ఆశా భాద్రపద మాస బోనాలు పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆలయ కమిటీ సభ్యులు వడ్ల బ్రహ్మచారి మరియు అలాగే మా కమిటీ బృందం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అందరం కలిసికట్టుగా ఉండి విశ్వకర్మ జయంతిని నెర చేస్తాము. అలాగే పదహారు తారీఖున రాత్రి బోనాలు ఉంటాయి. అనంతరం ఉదయం విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం, అలాగే జెండా ఆవిష్కరణ, తిరిగి సాయంత్రం విశ్వకర్మ జయంతి అన్నదాన అన్నదాన కార్యక్రమము, సాయంత్రం ఊరేగింపు, నిమజ్జన ఊరేగింపు కార్యక్రమంతో పాటు అందరం కలిసి మంచిగా ఉంటాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.